ఆటోమేటిక్గా ఆ టైం ప్రకారంగా తప్పకుండా జరిపించే బాధ్యత మా మీద ఉన్నది కనుక ఈ ఎలక్షన్ మెంబర్షిప్ మెంబర్షిప్ చేయాలి. గతంలో మెంబర్షిప్ చేసి మీరు ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఎంత మెంబర్షిప్ చేసిరో అంత మెంబర్షిప్ పంతొమ్మిది లక్షల చిల్లర ఇరవై లక్షల దాకా సంఘానికి జమ కట్టిరు. ఆ జమ కట్టిన పైసలే మనకు భూమి పూజకు దానికి దానికి ఒక యాభై లక్షల రూపాయలు అయినాయి. పేపర్ అడ్వర్టైజ్మెంట్, టీవీ అడ్వర్టైజ్మెంట్, అక్కడ ఖర్చు అంతా ఒక యాభై లక్షల రూపాయలు అయినాయి. అయితే ఈసారి అట్లా కాదు, ఇది కొద్దిగా శ్రద్ధ వినండి. ఎంత మెంబర్షిప్ చేస్తారో ఏ జిల్లా కమిటీ ఆ మెంబర్షిప్ లో ఫిఫ్టీ పర్సెంట్ జిల్లా కమిటీకి, ఫిఫ్టీ పర్సెంట్ స్టేట్ కమిటీకి. మీరు జిల్లా కమిటీ ఆధ్వర్యంలోనే పెట్టుకుంటారా, మీరు ఖర్చుల కింద యూజ్ చేసుకుంటారా, అది మీ జిల్లా కమిటీకి మీ ఇష్టం. మీ ఇష్ట ప్రకారంగా ఏ విధంగా చేసుకుంటారు. మీరు ఒక యాభై వేల రూపాయలు బుక్స్ తీసుకుపోయినంటే ఇరవై ఐదు వేల రూపాయలు కేంద్ర సంఘానికి జమ చేయండి, ఇరవై ఐదు వేల రూపాయలు మీరు తీసుకోండి. ఆ యాభై వేలు చేసే జిమ్మదారీగా మీదే. మీకు ఎవరెవరికి ఎన్నెన్ని బుక్కులు కావాలి ఇదంతా అయిపోయినాక ఫోన్ చేసినాక జిల్లాల వారీగా మీరు మాకు గిన్ని బుక్స్ కావాలంటే అన్ని బుక్సే మేము కొట్టిపిచ్చి మీకు అందజేయడం జరుగుతుంది. గతంలో మాదిరిగా మేము ఈ బుక్స్ తీసుకొచ్చినాము, ఇవి అయిపోయినాయి, ఇంకొక పది ఇరవై బుక్స్ మనం ఇలా కొట్టించుకొని తీసుకొద్దాము అంటే అట్లా నడవదు. గతంలో జరిగింది కరీంనగర్లో ఒక మహానుభావులు ఒక లెటర్ ఇచ్చి వాళ్ళు ప్రైవేట్ ప్రెస్ల వాళ్ళ ప్రెస్ల కొట్టించుకొని మెంబర్షిప్ చేస్తుంటే పాపం ఆ ఒగ్గు నర్సయ్య అదే మీరు అందరినీ కూడా ఎంట్రీ చేపియి, కురుమాని రాపియండి అనే విషయము చెప్పాలి. ఇది కంపల్సరీ. ఇప్పటిదాకా కుర్మా గొల్ల గొల్ల కుర్మా అనే వరకు గొల్లలలో రాసేసుకున్నారు.
ఇప్పటిదాకా ఎవరో చెప్పారు మలేషియా ఎవరో, మనము ఐదు లక్షలు ఉన్నాం, వాళ్ళు ఇరవై లక్షలు ఉన్నారు. ఇదే తేడా, ఇక్కడిది అక్కడ, అక్కడిది ఇక్కడ. ఏది ఇరవై లక్షలు మనం ఉంటే ఐదు లక్షలు వాళ్ళు. ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో. నేను ఆంధ్ర గురించి మాట్లాడతలేను, తెలంగాణ రాష్ట్రంలో ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంటే గొల్లలు ఉంటారు, మిగతా అంతా కుర్మలే ఉండేది. అయితే ఇది మనం యూజ్ చేసుకోలేకపోతున్నాం. జిల్లా కమిటీలకు నేను ఒకటే మనవి చేస్తున్నా, కొద్దిగా ఒక పదిహేను రోజులు మీ పని జర పక్కన పెట్టండి. ఈ కులంలో పుట్టినందుకు ఈ కులంలో పుట్టినందుకు ఈ పదహైదు రోజులు కనీసం ఊళ్ళన్నా తిరిగి ప్రతి నియోజకవర్గానికి జిమ్మదారి అప్పచెప్పి ఊళ్ళన్నా తిరిగి ఊళ్ళల్లో చైతన్యవంతులను చేసి మీరు చెయ్యండి. సాధ్యమైనంత వరకు మీరు చేయండి. ఇంకొకటి, జిల్లా కమిటీలకు నేను ఒక సూచన చేస్తున్నా, కొద్దిగా శ్రద్ధగా వినండి. ప్రతి జిల్లా నుండి ప్రతి జిల్లా నుండి ఒక నలుగురు అన్ఎంప్లాయ్మెంట్ పిల్లల్ని ఇవ్వండి. ఎంప్లాయ్మెంట్ లేని పిల్లల్ని నలుగురిని ఇవ్వండి. నలుగురికి ఏ ఏ ఎన్నెన్ని విలేజ్లు కేటాయిద్దాము, ఆ పిల్లలు ఒక పదిహేను రోజులగా మన కుల గణననే వేరే ఇప్పుడు ఇప్పుడు చేసేటోళ్ళు అన్ని కులాలకు చేస్తున్నారు, మనకు అవసరం లేదు. మన కుల గణన ప్రతి ఊర్ల కుటుంబాలు ఎంతమంది ఉన్నారు, సిటీలో కూడా ప్రతి బస్తీలో ఈ ఇల్లు దిగాలే కంపల్సరీ. డివిజన్ వారీగా ఈ సిటీలో కూడా చేపిస్తాం, డివిజన్ వారీగా. ఇప్పుడు నాగోళ్ళనే వచ్చున్నారు, కొత్తపేటలో వచ్చున్నారు, ఎల్బీ నగర్లో వచ్చున్నారు, మాకు తెలియనే తెలియదు. ఇక్కడ సిటీకెళ్ళి ఓల్డ్ సిటీకెళ్ళి కోటమాయికెళ్ళి చాలా మంది వచ్చి ఇల్లు కట్టుకున్నారు, కిరాయి ఇళ్ళలు ఉన్నారు. ఇది ఈ విధంగా నాకు కూడా తెలియదు. కనుక తప్పకుండా డివిజన్ వారీగా, ఏ బాబు కూర్చోవా, డివిజన్ వారీగా చేపిస్తాము. ఇది తప్పకుండా చేపిస్తాం. వారికి సరిపోయే అమౌంట్ సంఘం ఇస్తుంది. ఆ నలుగురి పిల్లలకు అన్ని విధాలుగా భోజనం ఖర్చులతో సహా ఏం ఖర్చు అవుతుంది నలుగురు పిల్లలకు మేము అప్పచెప్తాము. ఫ్రీగా చేయమని మేము చెప్తలేము.
ఫ్రీగా చేయమని మేము చెప్తలేము. మన పిల్లలైతే కొద్దిగా ఇంట్రెస్ట్ గా ఉంటది, మన పిల్లలకే డబ్బులు ఇచ్చినట్టు ఉంటది, వాళ్ళతోనే చేపించినట్టు ఉంటది అన్న ఉద్దేశంగా మన పిల్లల్ని మీరు నలుగురు నలుగురు పిల్లల్ని తొందరగా ఎంత తొందరగా ఇస్తే అంత తొందరగా. దీని ద్వారా ఏం చేస్తామంటే ఒక విలేజ్, ఆ విలేజ్కి వెళ్ళి ఆ మండలు, ఆ మండలికి వెళ్ళి ఆ నియోజకవర్గం, ఆ నియోజకవర్గంకి వెళ్ళి ఆ జిల్లా, ఈ విధంగా ఒక జిల్లాది ఒక దగ్గర అట్లా తయారు చేసి ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకుపోయి, అయ్యా మీరు పంపించిన స్టాక్ చేసిన లెక్క తప్పు, ఇగో ఇది నీ ఇష్టం వచ్చిన పేజీ దియ్యి ఇళ్ళకి, నీ ఇష్టం వచ్చిన పేజీ ఉన్న పేజీలల్లా నీ ఇష్టం వచ్చిన పేజీ దియ్యి, ఆ ఇంటికి ఫోన్ చేయి, ఆయన పేరేంటి అడుగు, ఇంటి పేరేంటి అడుగు, ఏమిటి ఆయన అడుగు అనే విషయము ముఖ్యమంత్రి గారి దగ్గర తెలుసుకుందాం. ఎప్పుడు మనము మన కులగణన మనము చేపించినాక ఏ ఆఫీసర్ను నిందించలేము. కొన్ని వేల మంది ఆఫీసర్లను వేసిండు, ఎవరు ఏం చేయలేరు. కనుక మనది మనమే చేసుకుందాం.